మన అయ్యప్ప స్వామి మండపంలో ఉన్న ధ్వజస్తంభం పైన గుర్రబ్బం ఉండిద్ది ఎందుకు దాని గల కారణాలేంటి శబరిమల ధ్వజస్తంభంలో గుర్రం ఎందుకు ఉంటుంది దాని విశిష్టత ఏంటి అంటే స్వామివారి యొక్క వాహనం గుర్రం వాహనం అంటారు తురగ వాహనం సుందరం వేదవర్ణితం స్వామివారి యొక్క వాహనం గుర్రం వాహనం కాబట్టి తురగ వాహనం అందుకని ధ్వజస్తంభంలో ఈ యొక్క గుర్రం ఉంటుంది స్వామి వారికి వాహనం కాబట్టి శరణమయ్యప్ప మంచి ప్రశ్న భార్య కట్టుకున్న భార్య ప్రెగ్నెన్సీతో ఉంటే మాల వేసుకోవచ్చు ఒక భార్యనే కాదండి ఆ ఇంట్లో ప్రెగ్నెన్సీ ఉంటే ఎవరు మాల వేసుకోవచ్చు ఎవరు మాల వేసుకోకూడదు అంటే భార్య ప్రెగ్నెన్సీ ఉండగా భర్త మాల వేసుకోకూడదు ఒకటి ఎందుకంటే ఆవిడ దీక్షనే ఉంది ప్రెగ్నెన్సీ ఒక దీక్ష మన ఇంట్లోనే మనకంట్లో అమ్మవారు రాబోతున్నారు కాబట్టి అక్కడ భర్త యొక్క అవసరం చాలా ఉంటుంది ఆ భార్యకు ఖచ్చితంగా భర్త కూడా ఆమెతో పాటు కలిసి దీక్ష చేస్తున్నట్టే కలిసి ఉండాలి తర్వాత ఆ ఇంట్లో ఇంకెవరైనా మాల వేసుకోవచ్చా అంటే ఏడు నెలల లోపు ఉన్నాయి ఆరు నెలలు దాటిందంటే ఇంకెవరు వేసుకోకూడదు ఎందుకంటే ఏడో నెల వచ్చిందంటే పిండానికి ప్రాణం వచ్చేస్తుంది కాబట్టి ఎనీ టైంలో డెలివరీ అవుతుంది కాబట్టి ఏడు నెలల లోపు ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా మాల వేసుకోవచ్చు భర్త వేసుకోవడానికి లేదు శరణమయ్యప్ప